మొత్తానికి చూసుకున్నట్టయితే ఈరోజు కొండగట్టులోని పవన్ కళ్యాణ్ పర్యటన సక్సెస్ అయిందని చెప్పుకోవచ్చు. చిన్న చిన్న ఒక పోలీసులకు ఫ్యాన్స్కు తప్ప చిన్న చిన్న గొడవలు తప్ప అంత సక్సెస్ జరిగిందని చెప్పవచ్చు. పవన్ కళ్యాణ్ దాదాపు కొండగట్టు అంజన్న సన్నిధిలో ఒక గంట సేపు ప్రత్యేక పూజలు నిర్వహించి తదనంతరం తీర్థప్రసాదాలు తీసుకొని సాయంత్రం మళ్ళీ 3 గంటలకు అయితే హైదరాబాద్ ప్రయాణమయ్యాడు. అయితే ఇందులోనే భాగంగా కొంచెం కట్టుదిట్టమైన భద్రతా చర్యల మధ్య పవన్ కళ్యాణ్ అయితే రావడం జరిగింది. తొలిసారి డిప్యూటీ సీఎం హోదాలో కొండగట్టు వచ్చిన నేపథ్యంలో పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశారు. అటు జగిత్యాల ఎస్పీ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, వీటికి సంబంధించిన ప్రత్యేక ఏర్పాట్లు అయితే చేశారు. తనతో పాటు వచ్చిన స్పెషల్ ప్రొటెక్షన్ వాళ్ళు కూడా చాలామంది రావడంతో స్పెషల్ పోలీసుల మధ్య అయితే తనకు ఈ కొండగట్టు అంజన్న దర్శనం అయిందని చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి ఫ్యాన్స్ని అయితే దాదాపుగా పోలీసులు అయితే చాలా చెదురుమదురు ఘటన సంఘటనలు జరిగినాయి. అయితే పోలీసులకు అలాగే ఫ్యాన్స్కి మధ్య చిన్న చిన్న తోపులాట జరిగాయి. అయితే ఫ్యాన్స్ను లోపలికి పంపించకపోవడంతో ఒకసారి ఆగ్రహానికి గురైన ఫ్యాన్స్ మాత్రం పోలీసులపైకి ఎదురుదాడి జరగడం, పోలీసులు చిన్న చిన్న లాఠీ చార్జీలు జరిగిన విషయం కూడా మనం వీడియోలలో చూసుకోవచ్చు. అయితే పవన్ కళ్యాణ్ ఉదయం 11 గంటలకు వస్తున్న నేపథ్యంలో దాదాపు 1 o'clock Kondagattu చేరుకోవడం జరిగింది. అయితే ఒక 1 అవర్ అయితే పవన్ కళ్యాణ్ వెయిట్ చేపించినట్టయితే మనకు తెలిసింది. ఎందుకంటే 1 గంట ప్రాంతంలో అయితే పవన్ కళ్యాణ్కు మన
రెడీ.
పవన్ కళ్యాణ్ అయితే కొండగట్టు వచ్చినా కూడా ఒక 1 అవర్ అయితే పూజారులు అయితే ఆపడం జరిగింది. మిట్ట మధ్యాహ్నం పూజ హారతులు ఇవ్వడం కుదరదని, తర్వాత పూజ చేసేయడం కుదురుతుందని చెప్పడంతో 1 o'clock మళ్ళీ పూజలు అయితే నిర్వహించడం జరిగింది. ఈ పూజల అనంతరం అయితే తీర్థప్రసాదం స్వీకరించి మళ్ళీ నేరుగా వెళ్ళిపోయాడు. అయితే ఎక్కడ కూడా అటు ఫ్యాన్స్ని కానీ ఇటు మీడియాను ఉద్దేశించి అయితే పవన్ కళ్యాణ్ ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు. తెలంగాణలో అయితే చాలామంది ఫ్యాన్స్ అయితే దీనికోసం ఎదురు చూశారు. పవన్ కళ్యాణ్ ఏమైనా ఎలాంటి తెలంగాణలో జనసేన పార్టీని రానున్న భవిష్యత్తులో ఒక కీలక పరిమాణం చోటు చేసుకుంటుందా అనే విషయాన్ని చాలా వరకు అయితే చాలామంది ఫ్యాన్స్ ఎదురు చూశారు. కానీ దీనికి ఎలాంటి ప్రకటన చేయకపోవడం, అలాగే పవన్ కళ్యాణ్ అటు మీడియాతోటి కావచ్చు, ఇటు ఫ్యాన్స్ తోటి కావచ్చు, కార్యకర్తలతోటి కావచ్చు, ఎవరితోటి కూడా మాట్లాడకుండా వచ్చాడు, తొందరగా పూజలు చేసుకుని వెళ్ళిపోయాడు అని చెప్పుకోవచ్చు. అయితే ఫ్యాన్స్కు కొంతవరకు నిరాశ ఎదురైందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఏపీలో డిప్యూటీ సీఎం హోదాలో వచ్చాడు. అయితే తెలంగాణలో కూడా ప్రజారాజ జనసేన పార్టీని ప్రలోభితం అంటే ముందుకు తీసుకెళ్ళడానికి ఏమన్నా ప్లాన్లు చేస్తాడనే విషయాన్ని చూసుకుంటే ఎలాంటి ప్రకటన చేయకపోవడం అయితే కొంతవరకు అయితే కార్యకర్తలు అయితే నిరాశకు గురైనారని చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి తెలంగాణ స్టేటు జనసేన పార్టీ అధ్యక్షులు కూడా దీనికి రావడం జరిగింది. అయితే వారిని అడిగినా కూడా వారు అంతా పవన్ కళ్యాణ్ గారే చూసుకుంటారని చెప్పడంతో కొంతవరకు అయితే నిరాశ చెందిందని చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి కొండగట్టుకైతే రావడం జరిగింది. పవన్ కళ్యాణ్ ప్రత్యేక పూజలు చేశారు. అయితే గతంలో వారాహి పూజలు ఇక్కడే తన ప్రచార రథమైన వారాహిని ఇక్కడ పూజలు అందుకొని వెళ్ళాడు. అయితే తదనంతరం pawan kalyan గెలిచాక మళ్ళీ వస్తానని మొక్కుకున్న నేపథ్యంలో తన మొక్కులను అయితే అప్పచెప్పడం జరిగింది. అయితే పవన్ కళ్యాణ్ చూసేందుకైతే విపరీతమైన జనం రావడం అయితే మనం చూసుకోవచ్చు. పవన్ కళ్యాణ్ సీఎం సీఎం అంటూ పవన్ కళ్యాణ్ కొండగట్టు ప్రాంతం అయితే సీఎం జపం చేశారని మనం చెప్పుకోవచ్చు. Pawan Kalyan Pawan Kalyan Pawan Kalyan CM CM అంటేనే అంటే ఏపీలో డిప్యూటీ సీఎం హోదాలో రావడం మొదటిసారి కాబట్టి అంత పబ్లిక్ కూడా రావడం కూడా జరిగింది. అలాగే ఆ కూటమి గెలుపుకు కారణమైన పవన్ కళ్యాణ్కు తెలంగాణకు రావడం కూడా ఒక విధంగా అంటే ఏమైనా ఎన్నికలకు అంటే స్థానిక ఎన్నికలు ఏమైనా పోటీ చేస్తారని అడిగిన పరిస్థితి కూడా మనం చూసుకోవచ్చు. అయితే స్థానిక పోటీకి పవన్ కళ్యాణ్ ఎలాంటి మద్దతు తెలుపుతాడు అనే విషయం కూడా మనం చూసుకునే ప్రయత్నం చేయవచ్చు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ప్రతిదీ ఇక్కడ తెలంగాణ ఏపీలో పవన్ కళ్యాణ్ అధ్యక్షులు కాబట్టి తనే చూస్తున్నాడని జనసేన పార్టీ శ్రేణులు కార్యకర్తలు అయితే చెప్తున్న పరిస్థితి. అది మొత్తానికైతే పవన్ కళ్యాణ్ పర్యటన సక్సెస్ అయిందని చెప్పవచ్చు. చిన్న చిన్న ఆ ఫ్యాన్స్కు పోలీసులకు మధ్య చిన్న తోపులాట జరిగింది తప్ప ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశారు. అయితే కార్యకర్తలకు కొద్దిగా నిరాశ మిగిల్చాడు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఇటు మీడియాతో కానీ అటు కార్యకర్తలతో కానీ ఏం మాట్లాడకుండానే తన వాహనంపై రూప్ టాప్ పైకి ఎక్కేసి తను అభివాదం చేసుకుంటూ వెళ్ళిపోవడం. ఎందుకంటే దీనికి కారణం ఏంటంటే అమ్మవారి దీక్షలో ఉన్నట్టయితే తెలుస్తుంది. 11 రోజుల పాటు తను అమ్మవారి దీక్షలో ఉంటున్నట్టయితే మనం మీడియాలో కూడా చూసుకోవచ్చు. తను పిఠాపురం నుంచి ఎమ్మెల్యే గెలిచాక తను మొక్కుకున్న ఈ మొక్కుల కోసం తను 11 రోజులు అమ్మవారి దీక్షలో ఉన్నాడు కాబట్టి ఎలాంటి పొలిటికల్ రాజకీయం చేయకూడదనే ఒక విషయంతో అయితే తను ఎలాంటి మాటలు మాట్లాడకుండా వెళ్ళిపోవడం అయితే జరిగిందని అయితే ఫ్యాన్స్ చెప్తున్నారు. అలాగే పార్టీ శ్రేణులు కూడా చెప్తారు. కానీ ఫ్యాన్స్ మాత్రం ఒకంతకు ఇబ్బందికే గురైనని మనం చెప్పుకోవచ్చు. ఏమైనా ప్రకటన చేస్తాడా ఫ్యాన్స్, ఫ్యాన్స్ను ఉద్దేశించి ఏమైనా మాట్లాడతాడంటే ఏం మాట్లాడకపోవడంతో కొంత వరకు అయితే పార్టీ శ్రేణులు ఫ్యాన్స్ అయితే ఇబ్బంది పడ్డారు. అయితే నేరుగా రావడం, అలాగే బృందావన్ గార్డెన్కి వచ్చేసి కొండగట్టులోని బృందావన్ గార్డెన్ అక్కడి నుండి కారవ్యాన్లోని కొండగట్టు పరిసర ప్రాంతాలకు చేరుకోవడం జరిగింది. దీని నేపథ్యంలో ముందుగానే ఆ దర్శనాలను కూడా ఆపేశారు. దాదాపుగా ఆ గంట గంటన్నర సేపు కూడా పవన్ కళ్యాణ్ వస్తున్న నేపథ్యంలో ఆ ప్రత్యేక దర్శనాలు, శీఘ్ర దర్శనాలు, ఇతర దర్శనాలు కూడా మొత్తానికి ఆపేశారు. పవన్ కళ్యాణ్ వెళ్ళిన తర్వాత మళ్ళీ భక్తులను అనుమతించడం జరిగింది. దీనికి సంబంధించి అయితే పూర్తి వివరాలు మనం ఇంత ముందు కూడా చెప్పుకోవడం జరిగింది. అయితే పవన్ కళ్యాణ్ వెళ్ళిన తర్వాత కూడా పవన్ ఫ్యాన్స్ మాత్రం ఒక రచ్చ చేయడం కూడా జరిగింది. పవన్ కళ్యాణ్ కాబోయే సీఎం ఏపీలో కావచ్చు అని చెప్పి ఒక విషయం అయితే జరిగింది. కూటమి విషయంలో పవన్ కళ్యాణ్ కీలక పాత్ర పోషించిన నేపథ్యంలో పవన్ కళ్యాణ్కి అయితే అడుగడుగున నీరాజనం పలికారు జనాలు. హైదరాబాద్ బేగంపేట నుంచి కరీంనగర్ వరకు అయితే తనకు అడుగడుగున నీరాజనం ఆ రోడ్డు మార్గాన వస్తున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరు తన కారును ఆపేసి తనకు పూలు చల్లడం, భారీ గజమాలలు వేయడం కూడా జరిగింది. అయితే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కు అడుగడుగున ఇక్కడ కూడా తెలంగాణలో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంటే మామూలుగా ఉండదు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంటే ఇప్పుడు కాదు, గత 25 సంవత్సరాలు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి తెలంగాణలో మంచి ఫ్యాన్స్ ఉన్నారని మనం చెప్పుకోవచ్చు. ఈ ఫ్యాన్స్ అడుగడుగున తనకు నీరాజనం పలికారు. చాలామంది పూలతోటి చల్లడం కానీ అలాగే పెద్ద పెద్ద గజమాలతోటి సత్కరించారు. ఈ నేపథ్యంలో అందరికీ అభివాదం చేస్తూ జగిత్యాల వరకు కొండగట్టు తన ప్రయాణం అయితే సాగింది. ఈ ప్రయాణంలో పవన్ కళ్యాణ్ అయితే సక్సెస్ అయిందని చెప్పవచ్చు. అదే గతంలో 2 సార్లు పవన్ కళ్యాణ్ కొండగట్టు చేరుకొని తన పూజలు అయితే నిర్వహించారు. వారాహికి ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించారు. మరోసారి తెలంగాణ కొండగట్టు అంజన్న సన్నిధికి రావడం విశేషంగా మనం చెప్పుకోవచ్చు. ఇకపోతే జూలై 1 నుంచి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ 3 రోజుల పర్యటన కొనసాగనుంది. పిఠాపురంలో నేరుగా అభ్యర్థుల నుంచి అర్జీలు సేకరిస్తానని పవన్ కళ్యాణ్ అయితే ఒక ప్రకటనలో విడుదల చేశారు. పవన్ కళ్యాణ్ స్వయంగా తనను గెలిపించిన ప్రజల కోసం అయితే తనే స్వయంగా అర్జీలు తీసుకొని ఎవరెవరికి ఏం సమస్య ఉందో నియోజకవర్గంలో ఒక 3 రోజులు అక్కడే ఉండి ఆ ప్రజల సమస్యను పరిష్కరిస్తారని చెప్పడం కూడా జరిగింది.